మా పక్కింట్లో అద్దెకి దిగిన అన్నయ్య గారు కవర్ నిండా పెద్ద పెద్ద ఐస్ క్రీమ్ డబ్బాలు, ఇంకో కవర్ లో చాక్లెట్లు, కొన్ని పళ్ళు తీసుకెళ్తూ మేము ఆయన్ని పలకరించకపోయినా ఆయన మమ్మల్ని పలకరిస్తూ ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని అన్నాడు.
కో
కూరగాయలకు వెళ్ళొస్తున్నా అన్నయ్య గారు అన్నాను. ఏంటి అన్నయ్య గారు ఇంటికి బంధువులు వచ్చినట్టున్నారే, చాలానే పట్టుకెళ్తున్నారు అన్నాను.
అబ్
అబ్బే లేదు చెల్లెమ్మ, ఎవరు రాలే, ఇవన్నీ మీ వదినకే అన్నాడు. ఏమండి నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది అంది. అంతే, వెంటనే వెళ్ళి ఒక నాలుగైదు రకాలు పట్టుకొస్తున్నా చెల్లెమ్మ అన్నాడు.
ఇదే
ఇదేముంది చెల్లెమ్మ, సింపుల్, మొన్న తన పుట్టినరోజుకి పది పట్టు చీరలు తీసుకొచ్చి ఏం బావగారు కొనివ్వడా చెల్లెమ్మ అన్నాడు.
యా
మా ఆయన తన పక్కన చేరి ఒరేయ్ పోరరే వద్దురా నన్ను ఇరికించుకు అన్నాడు. సరే చెల్లెమ్మ, బావగారు ఫీల్ అయినట్టున్నారు, ఐస్ క్రీమ్లు కూడా కరిగిపోతున్నాయి, నేను వెళ్తాను అన్నాడు.
సో
మీకు కడుపు మంట, మీరు చేయరు, చేసే వాళ్ళు చెప్తున్నా చెప్తాడే చెప్తాడు, ఎందుకు చెప్పడు, ఆడి పెళ్ళంకి వెనక పది కోట్లు ఆస్తుందంట, పైగా ఒకతే కూతురు, ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు వాళ్ళ నాన్నకి లక్ష కావాలన్న చిటికలో ఇస్తాడంట, మరి నీ సంగతి ఏంటి, ఉన్నయా కోట్లు అన్నాడు.
చెప్ ఒక్ యా
అవండి సరే సరేలేండి, వీధిన పోయే వాళ్ళు వంద అంటారు, అవన్నీ పట్టించుకుంటామా ఏంటి అని అన్నాను.
వి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.